తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణం శనివారం మహిళలతో సందడిగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం భాగంగా ఈరోజు భారీగా చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు చీరలను అందజేశారు. కార్యక్రమంలో మాట్లాడిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, మహిళల ఆర్థిక, సామాజిక అభివృద్ధిని ప్రాధాన్యంగా తీసుకునే ప్రభుత్వం తెలంగాణలో ప్రస్తుతం పనిచేస్తోందని చెప్పారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మహిళల సంక్షేమం కోసం అనేక చారిత్రాత్మక కార్యక్రమాలు అమల్లోకి వచ్చాయని పేర్కొన్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని హైదరాబాద్లోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఆ సేవలను గ్రామాల్లోని ప్రతి మహిళా భాగస్వామ్యానికి చేరుకునేలా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని ఆయన అన్నారు. ఎమ్మెల్యే పాయం మరింతగా మాట్లాడుతూ, మహిళలకు ప్రయాణ స్వేచ్ఛ ఇవ్వాలన్న లక్ష్యంతో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి రోజే అమలు చేసిందని, ఇది లక్షలాది మహిళలకు ఎంతో ఉపయోగపడుతోందని తెలిపారు. అదేవిధంగా స్వయం సహాయక సంఘాల మహిళలు ఆత్మనిర్భరంగా ఎదగడానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు, వాహనాల పంపిణీ, నిధుల సపోర్టు వంటి చర్యలు తీసుకుంటున్నామని గుర్తుచేశారు. కార్యక్రమంలో నాయకులు, ప్రజాప్రతినిధులు విరివిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా సంఘాల సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు చీరలు అందుకుంటూ ప్రభుత్వ సంక్షేమానికి ధన్యవాదాలు తెలిపారు. సమగ్ర అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యమిస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతోందని, ఇలాంటి పథకాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని నాయకులు పేర్కొన్నారు. SPURTHI INDIA NEWS, Bhadradri Kothagudem జిల్లా. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఎంఎస్ ప్రెసిడెంట్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన ఎంపీడీఓ జమలారెడ్డి గారికి, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పథకాలన్నీ అమలవుతాయని మీరు ఏదైతే ఆశీర్వదించారో, దీవించారో ఆ మేరకు ఇక్కడ పినపాక నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేగా నన్ను 35,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినారు. మన తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రావడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరు అధికారంలో తీసుకొచ్చినారు.
పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే 50,000 ఓట్ల మెజార్టీ ఇచ్చినారు. మరి ఇవాళ మీరు ఇక్కడ కూర్చున్నటువంటి ఆడబిడ్డలందరూ కూడా అసెంబ్లీ కానీ పార్లమెంటు కానీ మీ దీవెనలు ఆశీర్వాదాలతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
అండగా ఉంటామని, వారు చెప్పిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తామని చెప్తూ, మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున చేసిన మహిళా మనులందరూ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు.
అమ్మా ఎనికిరమ్మా, మధ్యలో వస్తావు.
పుష్ప.
ఏదైనా.